C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో హస్తం హవా, కారు దూకుడుకు కళ్లెం. మూడు స్థానాలతో సరిపెట్టుకున్న బీజేపీ, ఒక్కో స్థానంతో సరిపెట్టుకున్న ఎంఐఎం, ఇండిపెండెంట్. తాండూర్ మున్సిపల్ ఎన్నికల్లో హస్తం హవా కొనసాగింది. కారు స్పీడుకు చేయి కళ్లెం వేసింది. పట్టణంలోని ముప్పై ఆరు వార్డులో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలను దక్కించుకుంది. పంతొమ్మిది వార్డులో కాంగ్రెస్ అభ్యర్థులు గెలుపొందారు. బీఆర్ఎస్ పన్నెండు స్థానాలు గెలుపొందగా కమలదళం మూడు స్థానాలతోనే సరిపెట్టుకుంది. ఒక స్థానంలో ఎంఐఎం, మరో స్థానంలో ఇండిపెండెంట్ అభ్యర్థి గెలుపొందారు. మున్సిపల్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు తమై అంటూ అధికార కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్ పార్టీలు ధీమాలో ఉన్న బీఆర్ఎస్కు గట్టి జలక్ తగిలింది. మెజార్టీ స్థానాలు కూడా సాధించుకోలేకపోయింది. ఈ సందర్భంగా గెలుపొందిన ఆయా వార్డుల అభ్యర్థులు మాట్లాడుతూ తమపై నమ్మకం ఉంచి గెలిపించిన వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా వార్డు అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. గెలుపొందిన అభ్యర్థులకు ఎన్నికల అధికారులు గెలుపు పత్రాలను అందజేశారు.
షబ్బీర్ సార్ का अंदर ఓకే సార్.
రైట్.
మీకు అర్థమవుతుంది సార్. సార్
అన్నా జంటకి
కివియం కాంగ్రెస్. Okay sir. Sir. ఫోన్లు ముఖాలకి ఫోన్లు వస్తున్నాయి.
అన్నా.
రైట్, ఆగండి sir. Wait wait wait.
Okay sir.
Sir wait sir, ఇచ్చు.
ఒక్క నిమిషం.
అరే రే రే రే. ఏ వాడు? ఒక్క నిమిషం. సార్, ఇక్కడ చూడాలి.
సార్, ఒక్క నిమిషం.
Wait wait.
Ready ready sir.
Smile please. అలసిపోయారు.
Yes.
Next అందరు థమ్స్ అప్ పెట్టుడు ఇట్లా సక్సెస్ అయిన తాండూరు Peaceful మన మధుసూదన్ రెడ్డి సార్ ఆధ్వర్యం లోపల, డిఆర్ఓ సార్ ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ సార్ ఆధ్వర్యంలో.
Yes yes.
చెప్పండి.
వార్డు నంబర్ ముప్పై ఒకటి నుంచి వార్డు ప్రజలు నాకు ఎంతో ప్రేమతోటి ఓటు వేసి గెలిపించినందుకు వాళ్ళకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండు వందల ముప్పై తొమ్మిది మెజారిటీ.
Ward number.
అందరికీ నమస్కారము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు రోహిత్ అన్నకు ఎంతో రుణపడి ఉన్నాను నేను. మా థర్టీ ఫోర్ వార్డు ప్రజలందరికీ వాళ్ళ ఆశీర్వాదంతో నేను ఈ రోజు విజయం సాధించినాను. అందరి ఆశీర్వాదాలు నా పైన ఉన్నాయి. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వార్డు నంబర్ ముప్పై నాలుగు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి పటేల్ సుబ్రత కరుణాకర్ గారు రెండు వందల మూడు మెజార్టీతో విజయకేతనం ఎగురవేశారు. ఈ గెలుపుకు కారణమైన ముప్పై నాలుగో వార్డు ప్రజలందరికీ చేతులు జోడించి వారికి శుభ తెలియజేసుకుంటున్నాను.
పదహారో నంబర్ వార్డు నుంచి కాంగ్రెస్ నుంచి నిలబడ్డా. మా వార్డు ప్రజలందరికీ అందరికీ ధన్యవాదాలు. నేను రెండు వందల నలభై మూడు మెజార్టీతో నన్ను గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞతలు.
ఎంత మెజారిటీ ఎంత?
Two forty three.
Two forty three.
ధన్యవాదాలు. నేను వార్డ్ నంబర్ ట్వంటీ ఫైవ్ ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం వల్ల ఈరోజు నాలుగు వందల ఇరవై మెజారిటీతోని మనము గెలిచాము.
టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లో మనకు నెక్స్ట్ వార్డ్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ward number two counting agents, ward number two, five, eight, ward number eleven, ward number fourteen, ward number seventeen, ward number twenty, ward number twenty three, ward number twenty six.
మీ అందరూ కృతజ్ఞతలు. నేను అందరూ ఆశీర్వాదం వల్ల ఈరోజు మా అందరి గెలుపు, ఇది నా గెలుపు కాదు, ఇది మన వార్డు గెలుపు. మీకు మరోసారి ధన్యవాదాలు చెప్తున్నాను.
మా వార్డు ఇరవై రెండో వార్డు గొల్ల చెరువు రెండు వందల తొమ్మిది మెజార్టీ తోటి గెలవడం జరిగింది. నన్ను గెలిపించిన మా వార్డు ప్రజలందరికీ, భాయ్ బహనకు అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ముందు ముందు అన్ని కార్యక్రమాలు సరిదిద్దుకొని మంచిగా చేస్తానని, అలాగే ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి అందరికీ నా కృతజ్ఞతలు చెప్పుతున్నాను.
ఇరవై ఆరు వార్డు ప్రజలకంతా నమస్కారాలు. వార్డు ప్రజలంతా అత్యధిక మెజార్టీగా ఓటేసి గెలిపించినందుకు చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ నేను ఇలాగే మళ్ళా పనిచేయాలని నాకు వార్డులో ఉంటా కాబట్టి తప్పకుండా గెలిపిస్తానని అప్పటి స్టార్టింగ్ నుంచి చెప్తున్నారు. ఇప్పటి వరకు గిట్టంగా అదే ఫ్లోర్లో వచ్చిన వాళ్ళకంతా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. ఎన్ని లీడ్ ఆరు వందల చిల్లి.
వార్డ్ నంబర్ నుంచి నేను కాంగ్రెస్ అభ్యర్థిని.
గెలుపు
ఈరోజు ward number twenty six Congress అభ్యర్థినిగా గెలుపు కోరుకున్నాను. మీ అందరి ఆశీర్వాదం నుంచి నేను
గెల్ గెలిచినాను.
గెలిచి ధన్యవాదాలు. ఓటేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
నమస్కారం. వార్డ్ నంబర్ ట్వంటీ ఎయిట్ ప్రజలకందరికీ, కుటుంబ సభ్యులకందరికీ, నా శ్రేయోభిలాషులకు, నాతోటి ఉండి నన్ను నమ్మి వేసినటువంటి ప్రతి ఒక్క బీజేపీ కుటుంబ సభ్యులకు, అనుబంధ సంస్థలకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈ విజయం ప్రజల విజయం అని చెప్పేసి, అదే ఇరవై ఎనిమిదో వార్డు ప్రజల విజయం అని చెప్పేసి మరొకసారి చెప్తూ, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. One one nine.
నేను ముప్పై రెండో వార్డు అభ్యర్థిని ఈ మహేశ్వరి, బీఆర్ఎస్ పార్టీ నుండి పోటీ చేసిన కౌన్సిలర్ అభ్యర్థిగా. Thank you. నాకు ఇది ఒక పెద్ద అచీవ్మెంట్ యాక్చువల్లీ. నాకు నా వార్డు ప్రజలందరూ సహకరించినందుకు, నన్ను నమ్మి నన్ను నాకు ఓటేసినందుకు మీ నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటా అని మాటిస్తున్నా. ఇంకొకటి, నా టీం, మా బీఆర్ఎస్ అభ్యర్థి నాయకులందరూ చాలా హార్డ్ వర్కింగ్ చేసిర్రు. మీ నమ్మకాన్ని కూడా నేను నిలబెడతా అని మాటిస్తున్నా. ఏ సమస్యలున్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నేను ముందుండి చేస్తా అని మాటిస్తున్నా.
ఇరవై తొమ్మిది వార్డు ఫలితాలు వెల్లడం వెల్లడించడం జరిగింది. ఇది నా గెలుపు కాదు, నా ప్రాంత ప్రజల గెలుపు, వాళ్ళ విశ్వాసం గెలుపు, నా పట్ల వాళ్ళకు ఉన్న విశ్వాసం గెలుపు, గతంలో చేసిన అభివృద్ధి గెలుపు. మరి ఇప్పుడు రాబోయే భవిష్యత్తులో కూడా ఐదు సంవత్సరాలు నేను తప్పకుండా ఎల్లప్పుడూ నా ప్రజల మధ్యలో ఉండి వాళ్లకు ప్రతి సహకారం అందిస్తూ ప్రతి అభివృద్ధి విషయంలో ముందుండి మనోహర్ రెడ్డి అన్న శాసనసభ్యులు గారి ఆశీర్వాదంతో నేను అభివృద్ధి చేస్తానని. ఓటమి గెలుపు రాజకీయంలో సహజమే. ఓడిపోయిన వాళ్ళు కూడా నా బ్రదర్సే. ఎందుకంటే రాజకీయంలో కక్షపూరితంగా ఎవరు కూడా పని చేయకూడదు. రాబోయే భవిష్యత్తులో నా ప్రా నా ప్రాంత ప్రజలకు ఏదైతే నాకు ఆశీర్వాదం ఇచ్చిండ్రో నా స్నేహితులకు మరి పెద్దలకు, నా ప్రాంతాలకు, మతాలకు అతీతంగా నేను రాబోయే భవిష్యత్తులో ఐదు సంవత్సరాల్లో తాండూరులో ప్రథమ స్థానంలో నా వాటికు నిలిపిస్తానని హామీ ఇస్తూ, ఈ గెలుపు నాది కాదు, మరొకసారి నా ప్రాంత ప్రజలది అని చెప్పుకుంటూ నేను వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ జై కాంగ్రెస్.
ప్రజలందరికీ నన్ను గెలిపించి ఆశీర్వదించినందుకు ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు పదో వార్డు నుండి ఐఎన్సీ కాంగ్రెస్ తరఫున నాకు అత్యంత భారీ మెజారిటీతో గెలిపించిన పదో వార్డు ప్రజలందరికీ కూడా పాదాభివందనాలు. అలాగే నా మీద ఎంతో నమ్మకంతో మా ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇచ్చి నాకు ప్రోత్సహించి నా వెనుకుండి ఇంతటి ఘన విజయాన్ని అందించిన వార్డు ప్రజలకు మరియు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సీనన్నకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా వార్డు ప్రజలందరూ కూడా మరొకసారి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎలక్షన్లో వార్డ్ నెంబర్ సెవెన్ నుంచి తాండూరులో బంపర్ మెజార్టీ కొట్టి నేను రోహిత్ అన్నకు గిఫ్ట్ ఇస్తా అని చెప్పి ఆ రోజు చెప్పింది. అదేవిధంగా నా వార్డ్ నెంబర్ సెవెన్ ప్రజలు నన్ను తాండూరులో బంపర్ మెజార్టీ ఇచ్చి గెలిపించారు. అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. జీవితంలో నేను రుణం పెట్టుకుంటా వార్డ్ నెంబర్ సెవెన్ అది వాళ్ళకు ఏదైతే మాట ఇచ్చానో అదే మాట మీద ఉంటానని చెప్పేసి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.
అందరికీ ఒక్క నిమిషం చాలా చాలా ప్రత్యేక ధన్యవాదాలు నన్ను గెలిపించినందుకు, మీ యొక్క ఆశీస్సులు నా పైన పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
अस्सलाम वालेकुम, नमस्ते, आदाब। मैं वार्ड नंबर सत्रह की आवाम का शुक्रगुजार हूँ जिन्होंने मुझे एक मौका दिया। मैं तमाम वार्ड नंबर सत्रह की और ज़िम्मेदारों की जो जो मुझे साथ दिए हैं, मैं उन तमाम का शुक्रगुजार हूँ। और इतनी बात कहते मैं अपनी बात ख़त्म करता हूँ। जय कांग्रेस।
అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై. ముప్పై మూడు వార్డు ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు నా గెలుపులో భాగస్వామ్యం అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నేను సేవ చేస్తానని చెప్పి మాటిస్తూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. రెండు వందల ఒక మెజారిటీతోని నేను గెలిచాను.
చేయడం జరిగింది. నన్ను గెలిపించిన గాంధీనగర్ వాసులకు పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గాంధీనగర్ వార్డ్ నంబర్ ఇరవై నుంచి మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించిన మహిళలు, యువకులు, వృద్ధులు, సీనియర్ నాయకులు, మాకు ఆహర్నిశలు కష్టపడ్డ మా Gandhinagar youth team, minority team, మహిళల టీం అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఖచ్చితంగా మీ కృతజ్ఞతగా ఐదు సంవత్సరాలు మేము గాంధీనగర్ వా- వార్డు కొరకు కష్టపడి పనిచేసి మీ కృతజ్ఞతలు మేము మీ ఆశీస్సులు పొందుతామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
ట్వంటీ సెవెన్ వార్డు వాళ్ళకందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది నా విజయం కాదు, మా మన పన్నెండో వార్డు ఆదర్శ తులసీనగర్ కాలనీ వాసుల విజయం. ఎందుకంటే ఎంతో ఇంత గొప్ప మెజారిటీతోని గెలిపిస్తారని నేను ఊహించలేదు. చాలా సంతోషం. ఎందుకంటే ఆ వినాయకుడు ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
చైర్మన్ రేస్లో ఉన్నారా? చైర్మన్ రేస్లో ఉన్నారా?
అది హైకమాండ్ నిర్ణయం, మన నిర్ణయం కాదు.
మా వార్డ్ నెంబర్ టూ నుంచి కాంగ్రెస్ అభ్యర్థి అయిన నన్ను గెలిపించిన మా వార్డ్ ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మనోహర్ సార్ గారికి కూడా నా కృతజ్ఞతలు. అండ్ టూ not four మెజారిటీతో మా వార్డు నన్ను గెలిపించినందుకు, నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మా వార్డు ప్రజలందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.
జై శ్రీరామ్. వార్డు నెంబర్ ఇరవై మూడు వాల్మీకి నగర్ ప్రజలు భారీ ఎత్తున ఓటు వేసి నన్ను గెలిపించినందుకు వారి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఉంటానని నాకు ఈ అవకాశం కల్పించినందుకు వాల్మీకి నగర్ ప్రజలకు ధన్యవాదాలు.
ఈరోజు నన్ను గెలిపించిన పదకొండవ వార్డు యొక్క ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. పెద్ద ఎందుకంటే నన్ను ఇంత భారీ మెజార్టీతో గెలిపించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే పదిలో కూడా మన శ్రీకాంత్ గెలిచిండు. నెక్స్ట్ తొమ్మిది పన్నెండు కూడా మేము గెలవబోతున్నాము. అలాగే మున్సిపల్కి ఎన్ని అవసరం మెజార్టీల కన్నా నాలుగు సీట్లు ఎక్కువనే వచ్చి మేము మున్సిపల్ సీట్లు కూడా కైవసం చేసుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి నన్ను నమ్మి ఇంత ఎట్లా అంటే ఒక మామూలు కాకుండా ఒక వన్ సైడ్ చేసేసిండ్రు. ఈ వన్ సైడ్ చేసినందుకు ప్రతి ఒక్క లెవెన్త్ వార్డు యొక్క ప్రజలకు, సైపూర్ ప్రజలకు, ప్రతి ఒక్కరికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మీ యొక్క రుణం ఎప్పుడు తీసుకోవాలని చెప్పి ఈ సభకు తెలియజేస్తాము. Thank you.
మీరు.